వరల్డ్ క్యాన్సర్ డే ని పురస్కరించుకొని మంగమూరు రోడ్లోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ప్రత్యేకంగా తల్లులకు క్యాన్సర్ గురించి, చిన్నపిల్లలకు ఆహారం ఎలా పెట్టాలి, జంక్ ఫుడ్, మొబైల్ ఫోన్స్ ఎలాగ దూరం చేయాలి అనే వాటి గురించి తల్లులకు అవగాహన సదస్సు నిర్వహించారు. దీనిలో భాగంగా డాక్టర్ ప్రశాంతి ప్రముఖ గైనకాలజిస్ట్, డాక్టర్ అనుశ్రీ బండారు ప్రముఖ జనరల్ ఫిజిషియన్, డాక్టర్ సభా ఉమాహేని ప్రముఖ పిల్లల మానసిక నిపుణులు, డాక్టర్ నందిని ప్రముఖ పిల్లల వైద్యులు పాల్గొని తల్లులందరికీ అవగాహన సదస్సు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కరెస్పాండెంట్ జగదీష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లులు, స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
కాన్స్టిపేషన్తో ఇబ్బంది పడుతుంటారు. సో పీచు పదార్థాలు ఎక్కువగా ఉండే ఫుడ్ ఇచ్ కొన్ని ఆర్టరీ డిసీజెస్ అని చెప్పేసి వల్ల ఏంటనంటే కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ అనే కార్బోహైడ్రేట్లో ఏవైతే అదే కాకుండా అవుతుంది. ఇంకా డయాబెటీస్ అనేది ఫ్యూచర్లో కార్బోహైడ్రేట్స్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అని 2 టైప్స్ ఉంటాయి. ఇంకా సింపుల్ అన్నమాట. ముందు అవి ఏంటంటే డైరెక్ట్ ఎక్కువ ఉంటారన్నమాట. సో ఇది నెక్స్ట్ వీక్ రిలేషన్కి తెలియదు. సో గ్లైసిమిక్ ఇండెక్స్ రిలీజ్ అయిపోయింది అని చెప్పేసి అవుతుంది. సో మెయిన్గా మెంతులు, ఉలవలు చాలా యూజే ఉంది. అంటే మనం అవి వినము. ప్రోటీన్స్ ఏంటంటే బాడీ బిల్డింగ్కి, సో చిల్డ్రన్కి మెయిన్. సో అసలు ఈ ప్రోటీన్స్ అనేవి దేంతో, అమైనో యాసిడ్స్ అనేవి మొత్తం ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అంటాం. యాసిడ్స్ అనేవి దేనిలో గా ఉంటుంది, అందరికి ఈజీగా అవైలబుల్గా ఉండేలాగా చేశారు. పప్పు అన్నం అంటారు అంతే కదా. పప్పు ఏదన్నా ఫుడ్లో డెఫిషియెంట్గా ఉంటే దాన్ని కాంప్లిమెంట్ చేయడానికి మాత్రమే మళ్ళీ ఎడిషనల్గా అలా తింటూ ఉంటాము అని చెప్పేసి, ఓకేనా. సో కార్బ్స్ అనేవి మనం తినే ఫుడ్లో 50 to 60% of energy carbs నుంచి వస్తే, ప్రోటీన్స్ నుంచి 10 to 15% of energy proteins నుంచి రావాలి మనకి. నెక్స్ట్ ఏంటి అని అంటే ఫ్యాట్స్, ఓకేనా. ఫ్యాట్స్ అంటే ఫ్యాట్ అంటే అది మనకు అసలు అవసరం లేదేమో అనుకుంటాం, కానీ fats are so essential that good cholesterol కూడా ఉంటుంది కదా బ్యాడ్ కొలెస్ట్రాల్తో పాటు. So fats are so essential. ఇంకొకటి ఏంటి అని అంటే కొన్ని విటమిన్స్ అనేవి ఓన్లీ ఫ్యాట్ సాల్యుబుల్ ఉంటాయి, అంటే ఓన్లీ ఫ్యాట్లో కరిగి అవి బాడీలో వర్క్ చేస్తూ ఉంటాయి. So fats are also essential. About 30 to 40% of energy comes from fats అన్నమాట. సో ఫ్యాట్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి. మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక side groundnut oil, sunflower, safflower oil వాడతాం, ఇంకొక side ghee, mustard oil, coconut oil. ఇది లెస్ దాన్ 5:1 ఉంటుంది. సో వాళ్ళు ఏం చెప్తారంటే ఎప్పుడైతే మోర్ దాన్ 5:1 ఉండే groundnut oil, sunflower oil, safflower oil వాడుతున్నాము అని అంటే మిక్స్డ్గా వాడండి, 1 మంత్ అది వాడితే 1 మంత్ ఇది వాడండి అని చెప్తారు. ఇంకొకటి ఏంటి అని అంటే ఇవి తీసుకునేటప్పుడు ఏదైతే మోర్ దాన్ 5:1 రేషియోలో ఉండే గ్రౌండ్నట్, సన్ఫ్లవర్, సాఫ్లవర్ ఆయిల్ వాడుతున్నామో ఇవి తీసుకునేటప్పుడు ఎక్కువగా లెగ్యూమ్స్ అంటే బీన్స్ కానీ, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే వాటి నుంచి వచ్చే హామ్ని మనం కొంచెం లెవెల్ వరకు తగ్గించుకోవడానికి.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ప్రశాంతి అండి. నేను గైనకాలజిస్ట్ని. ఈరోజు హెచ్పిఎస్ స్కూల్లో చాలా మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. మనం ఎన్నో సందర్భాలు లైఫ్లో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం, బర్త్డేస్ అని, యానివర్సరీస్ అని. అదే కాకుండా